కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని మాజీ మంత్రి harish rao ఫైర్ అయ్యారు. పండని సన్నని వడ్లకు బోనస్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు harish rao. రైతుల పక్షాన తాము అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తామని అన్నారు. అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వకపోతే వచ్చే అసెంబ్లీ సమావేశాలను స్తంభింపచేస్తామన్నారు. అసెంబ్లీ బయట రైతులంతా ఏకమై ప్రభుత్వంపై పోరాటం చేయాలని harish rao పిలుపునిచ్చారు. జగిత్యాల జిల్లా కోడిమియల్ మండల్ పూడూరు గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి harish rao సందర్శించారు. కొనుగోలు కేంద్రంలో రైతులతో మాట్లాడిన ఆయన తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు.
రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం, అసెంబ్లీని స్తంభింపజేస్తాం, రైతుల కోసం తెగేదాకా ఎంత దూరమైనా కొట్లాడతాం, సమస్యే లేదు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇయ్యాల్సిందే. ఈ వానకాలం ఇచ్చే రైతు బంధు ఇదే జూన్ నెలల పంటకు పెట్టుబడి సాయం మీరేమన్నారు? పంట వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే ఇస్తామన్నారు. ఇవాళ కమలాపూర్ రైతులు వడ్లు కొంటే చాలు ఈ పుణ్యాత్ముడు జల్ది మా వడ్లు కొనండ్రి, మమ్మల్ని కాపాడుండ్రి అని చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా మంత్రులు తక్షణమే క్షేత్రస్థాయిలో తిరగండి, అధికారులకు ఆదేశాలు ఇవ్వండి, వెంటనే యుద్ధ ప్రాతిపదికన తడిసిన వడ్లన్నీ కూడా కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం, అసెంబ్లీని.